అల్లూరి సీతారామరాజు జిల్లా Koyyuru మండలం. నా పేరు ఎస్ అశోక్ లాల్, ఆదివాసీ జేఏసీ. ఈరోజు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు 170 యాక్ట్ని సడలించాలి అనేసి ఆరోపణ చేయడం జరిగింది. దాని మీద గిరిజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఏజెన్సీ 11 మండలాల నుండి అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చిన ఆ ఆరోపణల్ని ఉపసంహరించుకోవాలనేసి ఆదివాసీ జేఏసీ నాయకులందరూ ప్రస్తావిస్తే దానికి కొంతమంది గిరిజనేతరులు వక్రీకరించి మాట్లాడడం జరిగింది. ఈ 170 యాక్ట్ని రద్దు చేయాలి, ఈ ప్రాంతమంతా టూరిజంతో అభివృద్ధి అయిపోతుంది, ట్రైబల్స్కి ఉద్యోగాలు వస్తాయి అనేసి మాట్లాడడం జరిగింది. అవును, ఉద్యోగాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగాలు అంటే టూరిజం డెవలప్మెంట్ అయితే ఈ ప్రాంతానికి పెట్టుబడిదారులు, గిరిజనేతరులు వచ్చి పెట్టుబడి పెట్టి భారీ పరిశ్రమల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ భారీ పరిశ్రమల్లోని గిరిజనులకి ఎలాంటి ఉద్యోగాలంటే ఆ బాత్రూమ్లు క్లీన్ చేసేవి కానీ, లేకపోతే ఆ ఇల్లులు ఆ గిరిజనేతరులు వచ్చి పడుకొని పోయే ఆ రూములు క్లీన్ చేసే ఉద్యోగాలు ఇలాంటివే వస్తాయి తప్ప పెద్ద ఉద్యోగాలు అంటూ ఏమి ఉండవు. ఉద్యోగానికి ఈ విషయాన్ని మాట్లాడుకోవాల్సి వస్తే ఈ మండలంలో టీచర్ పోస్టులే, టీచర్ ఉద్యోగాలే చూసుకుంటే మా 200 ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఉంటాయి. అందులో ఆ గిరిజనేతరులు అంటే బినామీల పేరుతో గిరిజనేతరులే 150 మంది వరకు గిరిజనేతరులు ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ ట్రైబల్స్ అనేవాళ్ళు ఓన్లీ 50% మంది ఉద్యోగాలు చేయడం అనేది జరుగుతుంది. గిరిజనేతరులు వ్యాపార రీత్యా ఈ ప్రాంతానికి వచ్చి షాపింగ్లు పెట్టుకొని వ్యాపార రీత్యా స్థిరపడి పెద్ద పెద్ద షాపులు కట్టుకొని రెండేసి మూడేసి భవనాలు, అంతస్తుల భవనాలు నిర్మించుకోవడం జరుగుతుంది. కానీ గిరిజనుడు మాత్రం ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన గిరిజనుడు మాత్రం గిరిజనుడుగానే, అంటే ఆ గిరిజనుడు అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనే పరిస్థితిలా ఉంది. ఆ మైదాన ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి వచ్చిన గిరిజనేతరులు ఆ భూములు, గిరిజనుల చేతుల్లో ఉన్నటువంటి భూముల్ని ఆక్యుపై చేసుకొని, అంటే నయాన కావచ్చు, భయాన కావచ్చు, లేకపోతే వాళ్ళని సారాకి కానీ, నల్లమందుకు కానీ, పంచదారకి తక్కువ రేటుకి 5 రూపాయలు 10 రూపాయలకి కూడా కొనేసి ఆక్యుపై చేసుకున్న భూములు ఉన్నాయి. అలాంటి భూములకే మేము భూ బదలాయింపు చట్టం కింద గిరిజనేతరులు ఉన్న భూముల్ని మేము కేసులు పెడుతున్నామే తప్ప మరి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రేటును ప్రకారం కొన్న వాటికి కాదు. అయినా ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో, ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో గిరిజనేతరుడికి కొన్ని ఎటువంటి హక్కు లేదు. గిరిజనుడికి పూర్తి హక్కులు అనేవి ఉన్నాయి. అలాంటప్పుడు ఆ గిరిజన ఈ మొత్తము ఈ 170 యాక్ట్ని తరలించేస్తే మేము ఈ ప్రాంతంలో ఇంకా చాలామంది గిరిజనేతరులు ఆ 170 యాక్ట్ని తరలించేస్తే మేము దర్జాగా బతికేస్తామనేసి గిరిజనేతలు చాలామంది చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళకన్నా, ఈ ప్రాంతంలో నివసించే గిరిజనేతరుల కన్నా కోట్లు సంపాదించుకునే గిరిజనేతరులు నర్సీపట్నం, ఏలేశ్వరం, మైదాన ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ భూములు కొనేసే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ ప్రాంతంలో గిరిజనేతరులకు కూడా ఆ గిరిజనులతో పాటు సమానంగా బ్రతుకుతున్నారు అంటే దానికి 170 ACT అనేది కీలకం. ఈ 170 ACT అనేది లేకపోతే గిరిజన ఈ ప్రాంతంలో బతికే గిరిజనేతరుడే కాదు, గిరిజనుడే కాదు, మొత్తం సర్వనాశనం అయిపోతారు, కనుమరుగైపోతారు. Koyyuruలోనే ఇప్పుడు ప్రస్తుతానికి Koyyuru హెడ్ క్వార్టర్లో 100 ఎకరాల గిరిజనుల భూమి ఉంటే ఆ 100 ఎకరాల భూముల్లో కూడా 80 ఎకరాల వరకు గిరిజనేతరుల ఆక్యుపైలోనే ఉన్నది. ఓన్లీ 20 ఎకరాలు మాత్రమే గిరిజనుల చేతుల్లో ఉన్నది. అంటే 80 ఎకరాల భూమి ఆ గిరిజనుల భూమిని గిరిజనేతరుల చేతుల్లో ఉంది. మళ్ళీ ఈ గిరిజనులు ఆ భూముల్లోనే వెట్టి చాకరీ చేసి కూలి పనులకు వెళ్తూ పొట్ట గడుపుకునే పరిస్థితి ఏర్పడింది. కనుక 170 ACT అనేది గిరిజనులకి ఉండాలి. ఈ గిరిజన చట్టం అనేది తీసేస్తే మాత్రం గిరిజనులు చూస్తూ ఊరుకోరు, నష్టమే ఉంటుంది అనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎస్, మాకు నష్టమే జరుగుద్ది. కనుక మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఈ సడలింపుకు మాత్రం 170 ACT సడలింపుకు మాత్రం అంగీకరించేది లేదని తెలియజేస్తున్నాను. మరోసారి అయ్యన్న పాత్రుడు గారు ఈ విషయం పైన పునరాలోచన చేయాలని నేను కోరుకుంటున్నాను.